C Guru success Guru.
Hi students, welcome to C Guru official. మీరు తమ్మునేలు గమనించే ఉంటారు, ఈరోజు నుంచి మన సంస్థలో కంటిన్యూస్ ఎగ్జామ్స్ స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా చాలా తక్కువ ప్రైస్, అలానే మీకు ఎక్కువ సమయం, I mean validity దగ్గర దగ్గర మీకు ఆరు నెలలు. ప్రైస్ కూడా మీకు జస్ట్ మీకు టూ హండ్రెడే ఉంటుంది. టూ హండ్రెడ్ అంటే వన్ నైంటీ నైన్ రూపీస్ పెట్టాం, రెండు వందలు. అది జాగ్రఫీకి సంబంధించి అలానే ఎస్ఎన్టీకి సంబంధించి పెడుతున్నాం. ముందు ముందు ఇది కొద్దిగా సక్సెస్ఫుల్గా మనకు రన్ అయితే తర్వాత నిదానంగా ఎకనమీ అలానే మొత్తం జిఎస్ కూడా ప్లాన్ చేస్తాం. అంటే ముందు ఈ మోడల్ మీకు చెప్పాలి ఏంటి అంటే, మీరు ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి, ఏది ఎస్ఎన్టీకి సంబంధించిందైనా తీసుకోండి, జాగ్రఫీకి సంబంధించిందైనా తీసుకోండి, ఏదైనా కానీ మీకు డ్యూరేషన్ ఆరు నెలలు ఉంటుంది. ఫస్ట్ ఇది ఒకటి, ఇదైనా ఆరు నెలలే, ఇది కూడా ఆరు నెలలే మీరు తీసుకున్న దగ్గర నుంచి. ముందు ముందు నేను దీన్ని సంవత్సరాన్ని కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఒకవేళ పెంచితే ఆ కొన్న వాళ్ళకు కూడా నేను ఎక్స్టెన్షన్ ఇస్తా, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ మధ్య నేను గమనిస్తే వేలల్లో ఉంటున్నాయి పరీక్షలు, మూడు వేలు, నాలుగు వేలు, ఎనిమిది వేలు, పదివేలు పెట్టినా కానీ అభ్యర్థులు పరిగెత్తుకుంటూ పరీక్షలు రాస్తున్నారు. మనం సబ్జెక్ట్ వైజ్ పెడుతున్నాం కాబట్టి అది కూడా మెయిన్ మనం ఆ పూర్ పీపుల్ అంటే ఏంటి, ఎవరైనా సరే ఎఫర్ట్ చేయలేని వ్యక్తులకు కూడా ఇదైతే చాలా సింపుల్ అమౌంట్ ఉంటుంది కాబట్టి మేము ఇది పెడుతున్నాం. ముందు ముందు వీలుంటే నేను ఇది వన్ ఇయర్ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, అభ్యర్థి చేసే పొరపాటు ఏంటంటే, నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత హర్రీబరీగా హడావుడి హడావుడిగా పరీక్షలు రాస్తే కుదరదు కదా. ఇప్పటి నుంచే ఒక్కొక్క టాపిక్ చూసుకుంటూ ఉండండి. ఆ టాపిక్ చూసుకుంటూ ఆ టాపిక్ని మీరు చదువుకున్న తర్వాత దాని మీద పరీక్ష రాయండి, బాగుంటుంది మీకు అది. అయితే దీని ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్తాను, మనం ఎలా చేస్తాము ఇది అనేది మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఆల్రెడీ తమ్నైల్లో అంటే ఏంటి అక్కడ ఉన్నటువంటి వాటిలో కనిపిస్తూ ఉంది. ఒక వారంలో ఏ సబ్జెక్టుకి సంబంధించి అయినా సరే వీక్లీ మూడు పరీక్షలు మీకు అప్లోడ్ అవుతాయి. మూడు పరీక్షలు వీక్లీ, మూడు పరీక్షలు గుర్తుపెట్టుకోండి. అక్కడ రాసిన వీక్లీ త్రీ టెస్ట్ అని మూడు పరీక్షలు మనకు అప్లోడ్ అవుతాయి. అంటే మీకు వన్ మంత్లో ఒక నెలకు వచ్చేటప్పటికి మొత్తం ఎన్ని వస్తాయి మీకు వన్ మంత్కి దగ్గర దగ్గర మీకు నెలకి నాలుగు వారాలు కాబట్టి ఇంటూ త్రీ పన్నెండు పరీక్షలు, ట్వెల్వ్ ఎగ్జామ్స్.
Twelve exams మనకి అందుబాటులో ఉంటాయి. మీకు వ్యాలిడిటీ సిక్స్ మంత్స్ ఉంది కాబట్టి ట్వెల్వ్ ఇంటూ సిక్స్ మంత్స్ అంటే నెలకి పన్నెండు పరీక్షలు చొప్పున మీరు డెబ్భై రెండు Exams సబ్జెక్ట్ వైజ్గా మీరు రాసుకోవచ్చు. ఒక్కొక్క ఎగ్జామ్లో గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క పరీక్షలో ఈచ్ వన్ టెస్ట్లో మనకి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇస్తాము. అది ఆటోమేటిక్ టైం కూడా మీకు ఇన్బిల్ట్ ఉంటుంది కాబట్టి ఈ ట్వంటీ మినిట్స్ టైంలో ఆ పదిహేను క్వశ్చన్లు మీరు సాల్వ్ చేసేసుకోవచ్చు. జస్ట్ మీరు స్లీప్కి వెళ్ళేటప్పుడు, నైట్ పడుకునేటప్పుడు ఒక ఎగ్జామ్ రాసి పడుకోండి. అంటే ఏంటి, ఇవి ఇచ్చేది కూడా ఈ సబ్జెక్ట్ ఏది జాగ్రఫీ అయినా సరే, ఇండియన్ జాగ్రఫీ అని ఇచ్చాం కదా, ఇదైనా టాపిక్ వైజే ఇస్తాము, ఇదైనా టాపిక్ వైజే ఇస్తాము. ఇవి రెండు కూడా గుర్తుంచుకోండి. నేను అప్లోడ్ చేసే పరీక్షలు నేను అప్లోడ్ చేసే పరీక్షలు కాబట్టి నేను ఇంకొక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో కూడా నేను చేస్తున్నాను. ఏంటి, జనరల్గా మీకు యాప్ ఓపెన్ చేసినప్పుడు ఈ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కంటెంట్ నింపి ఉంటాయి. అంటే ఏంటి, పూర్తిగా స్టాక్ ఏరియా గురించి. మరి అభ్యర్థి మిస్ అయ్యేది ఏంటి, కరెంట్ ఏరియాస్ మిస్ అవుతాడు. కరెంట్ ఏరియాస్, ఈ కరెంట్ ఏరియాస్ ఏది కరెంట్ జాగ్రఫీ కావచ్చు, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు. కాబట్టి నేనేం చేస్తానంటే ఇదే ఫోల్డర్లో మీకు కరెంట్ ఎస్ఎన్టీ, కరెంట్ జాగ్రఫీ అనే పేరుతో మీకు సపరేట్ ఒక ఫోల్డర్ క్రియేట్ చేస్తాం. మనకి ఏది ఈ ఆరు నెలల సమయంలో రేపు మీకు వ్యాలిడిటీ పెంచినప్పుడు ఈ వన్ ఇయర్లో మీకు ఎస్ఎన్టీకి సంబంధించి కానీ జాగ్రఫీకి సంబంధించి కానీ కరెంట్ బిట్స్ ఏమైనా ఉంటాయి, కరెంట్ డేటా ఏమైనా ఉంటాయి, అవి కూడా డిస్కషన్ ఎలా పెడతా అంటే మీకు Exams లాగానే ఉంటాయి. అంటే ఒక రకంగా ఏంటి, మనకి కరెంట్ జాగ్రఫీ మీద Exams ఇవి ఎక్కువ ఉండవు, ఒక ఐదు లేదా ఆరు అంశాలు, ఒక ఐదు లేదా ఆరు ప్రశ్నలు వచ్చే విధంగా. ఓకే, అలానే ఇవి కూడా అంతే, ఇక్కడ కూడా Exams. అయితే ఇదేంటి సార్ అంటే మీకు నేను యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ యాప్లో మీరు ఇది మీరు ఓపెన్ చేసినప్పుడు సపోజ్ ఇప్పుడు Indian geography exam content area open చేశారు, చేస్తే మీకు ఫోల్డర్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి ఇందులో ఫోల్డర్ ఎలా ఉంది, ఇదిగోండి కంటెంట్ పార్ట్ ఒకటి కనిపిస్తూ ఉంది, దాంతోపాటు కరెంట్ ఏరియా ఒకటి కనిపిస్తూ ఉంది. కంటెంట్ పార్ట్లో ఉన్నవి మీరు జాగ్రత్త చూసుకుంటే ఇది మీరు ఇదిగోండి టాపిక్ వైజ్ ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క టాపిక్లో ఎన్ని క్వశ్చన్లు వస్తాయండి.
మీరు ఇది ఓపెన్ చేసుకొని పరీక్ష రాసుకోవచ్చు. ఇట్లా ఓపెన్ చేశారనుకోండి, దీన్ని ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు. ఈ కరెంట్ ఏరియా ఉంటుంది చూసారా, ఇది మీకు ఎవరైనా రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. దీంట్లో కూడా అంటే ఇప్పుడు మన కరెంట్ ఏరియాస్ మీద నేను ఒక ఐదారు క్వశ్చన్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనుకోండి సపోజ్, ఇది మీకు ఓపెన్ ఉంటుంది. కొన్న వాళ్ళకి ఓపెన్ ఉంటుంది, కొనని వాళ్ళకి కూడా ఓపెన్ ఉంటుంది. ఎందుకు సార్ అంటే ఈ కరెంట్ ఏరియా ఉంది కదా, దీన్ని నేను ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ఈ కరెంట్ ఏరియా మీద యూట్యూబ్లో డిస్కషన్ పెడతాను. యూట్యూబ్లో డిస్కషన్ ఉంటుంది. అంటే ప్రతిరోజు ఒక ఎగ్జామ్ అప్లోడ్ అవుతుందా అంటే మీకు తెలిసిందే కదా, వారంలో మూడు అంటే డే బై డే ఒక రకంగా, అవునా? ఆ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మీరు పరీక్ష రాసుకుంటూ ఉన్నప్పుడు గుర్తుంచుకోండి, కంటెంట్కు సంబంధించి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉండదు, ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉండదు. బట్ కరెంట్ ఏరియా ఉంది కదా, ఇది ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఏ టాపిక్కి రిలేట్ అవుతుంది ఏంటి, ఇట్లాంటి అంశాలు మనం బేస్ చేసుకుంటూ మీతో నోటిఫికేషన్ రావడానికి ఇంకా చాలా టైం ఉంది. చాలామంది ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అంటున్నారు, కానీ టైం ఉంది ఇంకా. ఈ నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు కాంటెంపరరీ సబ్జెక్ట్ మీద గ్రిప్ సంపాదించుకున్నారనుకోండి, ఒకవైపున కంటెంట్ నేర్చుకుంటూ అంటే ఏంటి సబ్జెక్ట్ నేర్చుకుంటూ దాంతో కరెంట్ జాగ్రఫీ are current ఎస్ఎన్టీని లింక్ చేసుకుంటూ చదువుకున్నారనుకోండి, ఒక్క ప్రశ్న అంటే మీకు ఒక్క ప్రశ్న కూడా మిస్ కాకుండా ఉంటుంది. ఇది ఖచ్చితంగా నేను యూట్యూబ్లో డిస్కస్ చేస్తాను. ఎందుకు మీకు అభ్యర్థికి టైం వేస్ట్ కాకూడదు, అందుకే నేను ఫైవ్ are six క్వశ్చన్సే దీంట్లో ఇచ్చేది. కానీ ఆలోచన చేసుకోండి, దగ్గర దగ్గర ఇవి కూడా ఎన్ని వస్తాయి మనకి, ఒక డెబ్బై ఎగ్జామ్స్ దాకా వస్తాయి. ఎంత తీసుకున్నా ఈ ఒక ఐదు వందల క్వశ్చన్లు వస్తాయి. కరెంట్ ఏరియా కదా, కంటెంట్ రిలేటెడ్ ఉంటుంది కాబట్టి మీకు తక్కువే ఉంటాయి. కానీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు తెలిసిందే ఎలా ఉంటుంది ఎక్స్ప్లెనేషన్ ఏంటనేది, అన్ని ఏరియాస్ని టచ్ చేసుకుంటూ వస్తాం, అవునా? నా ఇంటెన్షన్ ఏంటంటే అభ్యర్థి తన దగ్గరలో ఉన్న పుస్తకంలో ఉన్నది బట్టి పట్టడానికి వెనకాడ్డు, ఎలా అయినా చదివేస్తాడు. బట్ ఈ మధ్య క్వశ్చన్ పేపరు ఎలా మారిపోయింది, మనం నేర్చుకున్న దాంట్లో ఎక్కువగా కరెంట్ ఏరియా మీద క్వశ్చన్స్ అడుగుతున్నాడు. దీన్ని ఎలా లింకప్ చేసుకోవాలి, ఇది ఎలా చూసుకోవాలి ఏంటి అనేది అభ్యర్థికి నేను చెప్తున్నా కదా, వందకి వంద శాతం కన్ఫ్యూజన్ ఉంది. ఏదో భారతదేశం ఉనికి, the location of India చదివేస్తాడు, ఏంటి లాటిట్యూడ్స్, లాంగిట్యూడ్స్, ఇంటర్నేషనల్ బోర్డర్స్, ఇద్దరు ల్యాండ్ ఆర్ వాటర్ అని చెప్పి చదువుకుంటాడు, లేదా స్టేట్స్ చదువుకుంటాడు, యూటీ చదువుకుంటాడు, ఓకే. కానీ ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది ఇటీవల కాలంలో, మంచి యుద్ధ వాతావరణం ఉంది. ఆ క్రమంలో మనం పాకిస్తాన్ మీద కొన్ని బాంబులు వేశాము. ఈ క్రమంలో ఇండియన్ టెరిటరీ ఏంటి, పాకిస్తాన్ టెరిటరీ ఏంటి, పాకిస్తాన్ సంబంధించిన సరిహద్దు రేఖలు, ఇవన్నీ దానికి దేని కిందకు వస్తాయంటే కంటెంట్ కిందకు వస్తాయి.
ఆ యుద్ధం జరిగే క్రమంలో మనం ఏ రేఖను దాటాము, ఏ రేఖ వద్ద చేసాము అనేది కరెంట్ జాగ్రఫీ కిందకు వస్తుంది. వేసినటువంటి బాంబులు, వేసినటువంటి మిసైల్స్, వేసినటువంటి విమానాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉపయోగించిన విమానాలు, అవన్నీ ఎస్ఎన్టీ కిందకు వస్తాయి. చెప్తున్నా జస్ట్ మీకు ఎగ్జాంపుల్ కోసం. అట్లాంటి ఏరియాస్ని మీకు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మీకు ఒకరోజు జాగ్రఫీ జరిగింది అనుకోండి, కరెంట్ జాగ్రఫీ, ఒకరోజు ఎస్ఎన్టీ. ఎస్ఎన్టీలో మనకి పార్ట్స్ ఉన్నాయి కదా, ఎకాలజీ ఉంది, ఎన్విరాన్మెంట్ ఉంది, ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, మళ్ళీ సైన్స్ అండ్ టెక్నాలజీలో స్పేస్ ఉంది, డిఆర్డిఓ ఉంది, డిఆర్డిఓలో భాగంగా న్యూక్లియర్ టెక్నాలజీ కూడా మనం చదువుకోవాలి, ఐసీటీ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ చదువుకోవాలి. ఇటీవల కాలంలో సైబర్ టెక్నాలజీ మీద కూడా, అంటే సైబర్ సెక్యూరిటీ మీద మన క్వశ్చన్స్ బాగా అడుగుతున్నాడు. దాంతోపాటు కొద్దిగా జనరల్ సైన్స్ మిక్స్ చేసి వ్యాక్సినేషను, I mean వ్యాధులు, వీటికి సంబంధించిన అంశాలు, వీటి గురించి కూడా అడుగుతున్నాడు. ఇవన్నీ పక్కన పెడితే ఎస్డీజీ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, ఇది మీకు రెండు చోట్ల పనికి వస్తుంది. ఇటు సైన్స్ అండ్ టెక్నాలజీ పనికి వస్తుంది, అటు ఎన్విరాన్మెంట్లో పనికి వస్తుంది, ఎకనమీలో కూడా మనకి పనికి వస్తుంది. అవునా? ఇది నేను చెప్పడం కంటే కూడా వన్ వీక్ మీరు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి ఆ ఏరియాస్ మీరు ఫాలో అప్ చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. అవునా? ఇది కూడా ఏంటి, చాలా తక్కువ కాస్ట్లో మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రశాంతంగా మీరు ఇది యూటిలైజ్ చేసేసుకొని మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే రాబోయే పరీక్షలలో ఈ రెండిటికి వాల్యూ ఎంత ఉంటుందనేది నేను చెప్పడం కాదు, ముందు ముందు సిలబస్లో భాగంగా మీరు చూస్తే ఇది లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు, ఏది జాగ్రఫీ లేకుండా, అది కూడా ఇండియన్ జాగ్రఫీ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు, అలానే సైన్స్ అండ్ టెక్నాలజీ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. ఏది ఏదర్ ఏపీపీఎస్సి కావచ్చు, టీజీపీఎస్సి కావచ్చు. ఇంక యూపీఎస్సి చెప్పాల్సిన అవసరం లే, యూపీఎస్సి అనేది మాస్టర్. ఇది వీటి నుంచి కొన్ని క్వశ్చన్స్ తీసుకుని ఏపీపీఎస్సి, టీజీపీఎస్సీలు ఇవ్వడం అనేది కామన్. కాబట్టి దయచేసి అభ్యర్థులు హడావుడి హడావుడి హడావుడిగా నోటిఫికేషన్ వచ్చినాక కత్తేది కర్రేది అని చెప్పి చదవకుండా ఇప్పటి నుంచే సరదాగా చదివేసేసేయండి. సరదాగా, అది కూడా వారంలో మూడు ఎగ్జామ్స్ అంటే డే బై డే కాబట్టి ప్రశాంతంగా ఏది నైట్ పడుకునే ముందు జస్ట్ మంచినీళ్ళు తాగినట్లే ప్రశాంతంగా కంటెంట్ మీద చేయండి. కరెంట్ ఏరియా అనేది నేను ఇచ్చి దాని మీద నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. ఈ కరెంట్ ఏరియాస్ కూడా నేను ఎక్కువ ఏంటి మెయిన్ మనకి ఇండియన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, హిందూ కావచ్చు, ప్లస్ పిఐబి కావచ్చు. గమనించండి, మెయిన్ పిఐబి డేటా, ఇలా డిఫరెంట్ న్యూస్ పేపర్స్. అందులో మెయిన్ న్యూస్ పేపర్ మనకి Hindu, Indian Express, Times of India ఇట్లాంటివి. వీటిని బేస్ చేసుకుంటే మళ్ళీ మనకి ఆథెంటిక్ వెబ్సైట్స్, వీటిలో ఏమైనా మనకి డేటా ఉందా, ఇవన్నీ నేను నాతో అసోసియేట్ అయ్యి జర్నీ చేసిన వాళ్ళు తెలుసు మనం ఏ విధంగా చదువుతాం ఏంటి అనేది. బట్ కరెంట్ పార్ట్ అనేది ఈ మధ్యకాలంలో బాగా అడుగుతున్నాడు కాబట్టి ఓకే, ఈ రెండు సబ్జెక్టులకు సంబంధించినటువంటి కరెంట్ డేటా నాకు వదిలేసేసేయండి. అది జాగ్రఫీ కావచ్చు, ఎస్ఎన్డి కావచ్చు.
కాబట్టి very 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 affordable price ఇది. చూసుకొని తీసుకొని చదువుకొని పెట్టుకోండి. ఇంకా కంటెంట్ అంటారా, మన దగ్గర కోర్సులు ఉండనే ఉన్నాయి. ఎస్ఎన్డి కోర్సు ఉండనే ఉంది, అది గ్రూప్ టూ కోర్సు ఉంది, గ్రూప్ వన్ కోర్సు ఉంది, జాగ్రఫీ కూడా అంతే. అక్కడ ప్లాన్ చేసుకొని మీకు ఏది కావాలి ఏంటి అనేది ఒక వారం చూడండి. హడావుడి హడావుడి కొనాల్సిన అవసరం ఏం లేదు, ఒక వారం చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. అంటే ఇవి దగ్గర దగ్గర సిక్స్ మంత్స్లో ఒక డెబ్బై రెండు పరీక్షలు వస్తాయి. ఓకే, ఇవి కూడా ఒక డెబ్బై రెండు పరీక్షలు వస్తాయి. మరి దీంతో పాటు కరెంట్ ఏరియా ఇది చాలా తక్కువ ఉంటుంది రేట్, అందుకే ఇవి కూడా ఒక డెబ్బై రెండు వస్తాయి. డెబ్బై రెండు అంటే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, ఇవి చెప్పలేము, ఎక్కువ వచ్చిందనుకో డిస్కషన్ పెడితే ఇవి కూడా ఒక డెబ్బై రెండు వస్తాయి. కానీ బిట్స్ తగ్గుతాయి. కానీ డిస్కషన్ ఎక్కువ ఉన్నప్పుడు తెలియకుండానే కంటెంట్ మనం మగ్ చేస్తూ ఉంటాం. ఒక కొద్ది రోజులు ప్రయాణం చేయండి నాతో, ఒక వారం రెండు వారాలు ప్రయాణం చేస్తే ఇది పర్వాలేదు, వర్తీనా కాదా అనేది మీకు తెలుస్తుంది. ఏం ఇక్కడ ఏమన్నా మీరు రెండు వేలు ఏమైనా పెడుతున్నారండి, జస్ట్ ఒక two hundred one ninety nine rupees ఇక్కడైనా అంతే, అవునా? ఇదేదో తక్కువకి ఇస్తున్నాను నేనేం త్యాగం చేసినట్టు నేనేం మాట్లాడట్లేదు. ఓకే, జస్ట్ ఉన్నది కొన్ని తక్కువ ప్రశ్నలు కాబట్టి డిస్కషన్ అమౌంట్ నడుస్తుంటుంది కాబట్టి నేను కూడా ఏదంటే అది చేసి అది ఇదని కాకుండా ఒక ప్రీ ప్లాన్డ్గా మనం వర్కౌట్ చేసుకుంటూ పోతే అభ్యర్థులు కూడా కొద్దిగా ఉపయోగం ఉంటుంది. ఆ ఉపయోగం ఉండటం వల్ల మా సంస్థ కూడా మంచి పేరు వస్తుంది. ఎట్లాగూ ఈ సబ్జెక్టువల్ డేటా అనేది ఎప్పుడు మన దగ్గర చూస్తూ ఉన్నారు. ఇది అనుకోండి కొద్దిగా మీకు కూడా ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఎలా చదువుకోవాలి, ఏది చదువుకోవాలి, వీటి మీద ఒక సెంట్రల్ ఐడియా మీకు వస్తుంది. మన యాప్లో ఉన్న ఈ కోర్సెస్ కావాల్సిన వాళ్ళు తీసుకొని యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా? అలానే ఎఫ్బిఓ మెయిన్స్ గురించి కూడా సార్ మాకు the syllabus geography, environment, disaster management వీటికి సంబంధించి ఉంది అంటున్నారు. అది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్తాను. అది కూడా ఒక కోర్స్ పెడుతున్నాను, పెట్టిన తర్వాత నేను మీకు ప్లాన్ చేసి చెప్తాను, ఓకేనా? ఇంకా కంటెంట్ అంటారా, ఇండియన్ జాగ్రఫీ సపరేట్ కోర్సులు ఉన్నాయి, జాగ్రఫీ కాంబో కోర్సు ఉంది, వరల్డ్ జాగ్రఫీ కోర్సు ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర్సు ఉంది, చిన్న చిన్నవి ఉన్నాయి కోర్సెస్ ఉన్నాయి, ఎస్ఎన్డి కోర్సు ఉంది, అది గ్రూప్ టూ లెవెల్లో ఉంది, గ్రూప్ వన్ లెవెల్లో ఉంది. మీకు ఏది రిక్వైర్మెంట్ అది చూసుకోండి. ఈ మధ్యకాలంలో మన స్టూడెంట్స్ నాకు ఫోన్ చేసి చెప్తున్న విషయం, ఈ మధ్యకాలంలో కొన్ని పరీక్షలు ఎఫ్బిఓ ఒకటి రాశారు గతంలో, అంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించినట్టు వాళ్ళ వాళ్ళ మాడ్యూల్ సంబంధించిన పరీక్షలు రాసినప్పుడు మ్యాక్సిమం ఈ రెండు సబ్జెక్టులు మన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు వందకు వంద శాతం సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. ఓకే, కాబట్టి మీ సాటిస్ఫాక్షన్ ఇంకా పెరుగుతుంది. ఇంకా కొద్దిగా మీరు ఆ రెండు మూడు ప్రశ్నలు వదిలేస్తుంటారు కదా, అవి కూడా మనం వదలకుండా చూడడానికే మనం చేసే ప్రయత్నం ఇది. కాబట్టి ప్లాన్ చేసుకొని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఏనా మళ్ళీ చెప్తున్నాను, వన్ నైంటీ నైన్ రూపీస్ వారానికి మూడు పరీక్షలు, అంటే నెలకెన్ని పన్నెండు పరీక్షలు, ఆరు నెలల వ్యవధి కాబట్టి మీకు డెబ్బై రెండు పరీక్షల కంటెంట్ వస్తాయి. డెబ్బై రెండు పరీక్షలు మళ్ళీ వీటి మీద కరెంట్ అఫైర్స్ ఏరియా మీద మీకు క్వశ్చన్ వస్తాయి. దగ్గర దగ్గర మీకు వందకు పైగా ప్రశ్నలు, వంద ఏంటి నూట యాభైకి పైగా ఇది క్వశ్చన్ పేపర్స్. అంటే తెలియకుండానే మీరు వేలల్లో ఒక సబ్జెక్ట్ మీద కొన్ని వేల ప్రశ్నలు మీరు చూస్తారు, తెలిసిపోతుంది. ఇక్కడ నేను ఫ్యాకల్టీనే మీతో డిస్కస్ చేస్తున్నాడు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో స్టూడెంట్ తయారు చేస్తారు అట్లాంటి ఏం పెట్టుకోవద్దు. పూర్తిగా నా చేత స్పృహలో తయారు చేయబడుతున్నటువంటి క్వశ్చన్ పేపర్స్ ఇవి. ఒక వారం వినండి, యూట్యూబ్లో వస్తుంటాయి కదా, చూసుకొని మీరు మేనేజ్ చేసుకోండి. ఒక ఒకటి లేదా రెండు క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు అన్లాక్ చేసి పెడతాను, చూసుకోండి, అవి మీకు తెలుస్తుంది. ఓకేనా? Thank you, thank you so much.